సుస్వాగతం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు నిల్లిన శుభతరుణం. జయ తెలంగాణ, జయ జయ తెలంగాణ, జయ తెలంగాణ.
పచ్చని మా నేలల్లో పసిరి సిరులు సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి.
విధంగా ఆరోగ్యశ్రీ పథకం కూడా మీకు వర్తించకపోవడం, మీరందరూ కూడా ఇబ్బందులు పడ్డ విషయం ఇసుకొని ఈరోజు మీకు ఎలాంటి సమస్యలు లేకుండా, ఒక రూపాయి ఖర్చు లేకుండా మీరు పెట్టుకున్న దరఖాస్తు ఏదైతే ఉందో ప్రజాపాలన మీ వద్దకే.
ఈ రటాయపల్లి గ్రామానికి చెందిన K Yadamma, Venkatayapalli K Yadamma, K Yadamma Venkatayapalli. Kausar Begum. తర్వాత కౌకుంట్ల మండలం లబ్ధిదారులు ముందరికి రావాలి. మొట్టమొదటిగా వెంకటగిరి గ్రామానికి చెందిన లబ్ధిదారులందరూ కూడా ముందరికి రావాలి. కొద్దిగా అందరూ కూడా కొద్దిసేపు నిశ్శబ్దం పాటించాలి. వర్షం పడే సూచన ఉంది కాబట్టి కొద్దిగా లబ్ధిదారులకు ముందరికి రానికి అవకాశం ఇవ్వండి. బొల్లారం గ్రామానికి చెందిన పాశం సత్యమ్మ, తర్వాత శివాని, బొల్లారం గ్రామానికి చెందిన శివాని గారు, తర్వాత గుడిబండ గ్రామానికి చెందిన బుల్ల నరసమ్మ, గుడిబండ గ్రామానికి చెందిన బుల్ల నరసమ్మ గారు, గూరకొండ గ్రామానికి చెందిన కుర్వ.
అంటే మొత్తం దేవరకద్రలో హెడ్ క్వార్టర్ అన్నప్పుడు అన్నీ ఉండాలి. ఇక్కడ హాస్పిటల్ ఉండాలి, పోలీస్ స్టేషన్ ఉండాలి, కాలేజ్ ఉండాలి, కోర్టు ఉండాలి, ఇవన్నీ ఉండాలి. పదేళ్ల సారోళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఒక్కటంటే ఒక్కటి తీసుకురాలి. పోలీస్ స్టేషన్ ఎప్పటి నుంచో ఉన్నది, అది వీళ్ళు తీసుకొచ్చింది ఏం కాదు. ఈరోజు హాస్పిటల్ ఖచ్చితంగా ఇక్కడ హాస్పిటల్ ఉండాలి. ఆరు పడకల ఆసుపత్రి అప్పుడెప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది. కానీ ఈరోజు మీరు పక్కనే ఇక్కడ దేవరకద్ర దాటినబడే వంద పడకల ఆసుపత్రికి మొన్ననే పనులు ప్రారంభించినాం. అది ఒక సంవత్సరం లోపు వచ్చే ఏడాది ఈ సమయం కల్లా హాస్పిటల్ పనులు పూర్తయితే మీరు పట్టణమో పాలమూరు పోయి చూపించుకోవాల్సిన అవసరం లేదు. అన్ని వసతులు ఆ వంద పడకల ఆసుపత్రిలో అన్ని వసతులు కూడా ఇక్కడనే కల్పిస్తున్నాము. మంచి ఫెసిలిటీస్ తో హాస్పిటల్ మీకు అందుబాటులోకి తీసుకురాబోతా ఉన్నామని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు దేవరకద్ర మండలంలో ముఖ్యంగా డిగ్రీ కాలేజ్ లేక మీ పిల్లలు ఎవరైనా డిగ్రీ చదువుకోవాలంటే పట్టణము పాలమూరు పోయి చదువుకోవాలి. కానీ నేను వచ్చిన తర్వాత ఇక్కడ డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చిన, ఇప్పుడు ఇక్కడ డిగ్రీ కాలేజ్ నడుస్తా ఉంది. మేడం ఇక్కడనే ఉన్నారు. కలెక్టర్ గారు కూడా నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఆల్రెడీ మనకు బిల్డింగ్ లేక మేడం నేను ఇక్కడ ల్యాండ్ ఇవ్వాలని చెప్పి అడిగితే మేడం కూడా చాలా సానుకూలంగా స్పందించి ప్రభుత్వానికి ఆల్రెడీ లెటర్ రాశారు. ఇప్పుడు మన డిగ్రీ కాలేజీను జూనియర్ కాలేజీలో పెట్టి నడిపిస్తున్నాము. తొందరలోనే బిల్డింగ్ కూడా పనులు ప్రారంభించుకుంటాము. జాగా శాంక్షన్ అయినామని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తాను. అంటే మన పిల్లలు ఎవరు డిగ్రీ చదవడానికి పట్నము పాలమూరు పోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈయనే చదువుకోవడానికి డిగ్రీ కోసం డిగ్రీ కాలేజ్ మొన్న నేను వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చిన. ఇప్పుడే మేడం విజిట్ చేసి వచ్చింది ఇక్కడ. తొందరలోనే ఇక్కడ కోర్టు కూడా ఏర్పాటు చేస్తున్నాం దేవరకద్రలో. ఎవరైనా కోర్టు విషయంలో పాలమూరు పోతే ఐదారు వందలు ఖర్చు అయితే వాళ్ళు పొద్దున పోతే సాయంత్రం వరకు పడికాపులు కాయాలి. ఇప్పుడు పాలమూరు పోవాల్సిన అవసరం లేదు. ఒక నెల రోజుల లోపలనే ఆల్రెడీ జీవో వచ్చింది. ఆ కోర్టు పనులు ఇక్కడే ఉంటాయి. మీరు ఎవరైనా మీ కోర్టు కేసులు ఎవరైనా ఉంటే ఇక్కడే మన దేవరకద్రలోనే కోర్టు అటెండ్ కావచ్చు. ఎవరు కూడా ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా దేవరకద్రను ఈరోజు మున్సిపాలిటీ చేయడం జరిగింది. దేవరకద్రతో పాటు నాలుగు గ్రామాలను కలిపి మున్సిపాలిటీ చేసినాం. తప్పకుండా తొందరలోనే, ఇప్పటికే నేను మొన్న రీసెంట్ గా ఒక వారం రోజుల క్రితమే కమిషనర్ మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిరు ప్రభుత్వం. ఎమర్జెన్సీ కింద ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మూడు కోట్ల రూపాయలు మన శాంక్షన్ చేసిరు. ఒక వారం పది రోజులలో ఇంకొక పదిహేను కోట్ల రూపాయలు మన మున్సిపాలిటీకి రాబోతా ఉన్నాయి. దాదాపు ఒక ఇరవై కోట్లతోనే తొందరలోనే ఇక్కడ కొత్త మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. సంవత్సరం తిరిగేలోపు దేవరకద్ర రూపురేఖలు ఖచ్చితంగా మారుస్తాను ఈ సందర్భంగా నేను హామీ ఇస్తా ఉన్నా. దేవరకద్రను మున్సిపాలిటీ కింద ఒక మంచి పట్టణంగా ఇప్పుడే మేడం చెప్పినట్టు మనం ఒక ఆదర్శవంతమైన మున్సిపాలిటీ కింద తీర్చిదిద్దుకోవడానికి మీ అందరికీ కూడా సహకారం ఉండాలి. నేను నా వంతుగా యాజ్ అన్ ఎమ్మెల్యే తప్పకుండా దేవరకద్రను పలు దేవరకద్రలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి చాలా ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఆ ఫ్లైఓవర్ కట్టడం వల్ల దేవరకద్ర రెండుగా చీలిపోయి పలు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఇక్కడ ఉన్న బిజినెస్ పీపుల్ కూడా చాలా సఫర్ అవుతా ఉన్నారు. నేను ఈ రోజు కూడా మార్నింగ్ ఇక్కడ వచ్చేటప్పుడు రైల్వే అధికారులతో మాట్లాడినా, గతంలో నేను పోయి కలిసినప్పుడు వాళ్ళు ఒక అండర్ పాస్ ఇస్తామని చెప్పిండ్రు. నేను ఈ రోజు మళ్ళీ మార్నింగ్ నేను దేవరకద్ర పోతున్నా, ఆ ప్రాసెస్ ఎంతవరకు వచ్చిందని రైల్వే అధికారులు అడిగితే, సార్ ఒక వన్ వీక్ లోపల మేము సర్వే స్టార్ట్ చేస్తాము అండర్ పాస్ కు సంబంధించి అని వాళ్ళు మాట ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అదే కాకుండా ఈరోజు మన పిల్లలకు ఉద్యోగాలు కల్పించాలని, ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నా కూడా.